Happy birthday Nani.
Hi guys, ఎలా ఉన్నారు? నేనైతే Super happy, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను.
చెల్లె అన్నకు హ్యాపీ బర్త్డే చెప్పు.
సో ఇక్కడ వచ్చేసి అయితే ఈరోజు మా రాహుల్ బర్త్డే కదా. ముందు రోజే మేము ఊరు నుంచి వచ్చాము చిటితల్లి బర్త్డే అయిపోయిన తర్వాత.
అది చెప్పదట.
సో నెక్స్ట్ డేనే మా రాహుల్ గాడి బర్త్డే.
చెల్లె బర్త్డే
సో ఆ రోజే వాడికి ఎగ్జామ్ ఉందని చెప్పాను కదా. సో వాడైతే రెడీ అయిపోయిండు, నేను కూడా లంచ్ రెడీ చేసేసినాను.
షాపింగ్ బాక్స్
సో తనైతే వెళ్ళిపోతుండు, అప్పుడు వీడియో తీసినాను. సో హ్యాపీ బర్త్డే అని చెప్పి. సో ఈరోజు అయితే రాహుల్ది వాళ్ళ డాడీది ఒకే రోజు బర్త్డే. సో అలా కలిసి వచ్చింది మాకు. సో చిటి తల్లి అయితే ఒక్క వన్ డే ఆగి ఉంటే బాగుండు.
వస్తుంది కదా.
సో ఇక్కడైతే రాహుల్ బర్త్డే కదా, సో పూజ చేసుకున్నాను. నాకైతే ఎక్కువ దేవుని పటాలు ఏం లేదండి, సో ఉన్నది ఒక్కదాంతోనే హ్యాపీగా పూజ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే పిల్లలు ఇద్దరు కలిసి వాళ్ళ డాడీతో ఆడుకుంటున్నారు.
అమ్మా అయ్ అయ్ చెడి తల్లి అయ్, ఎవరు ఈరోజు నీ బర్త్డేనా డాడీ వాళ్ళదా?
నాది.
ఎవరి బర్త్డే ఈరోజు?
నాది.
నీది. ఇంకా
డాడీది.
చిటితల్లి డ్రెస్ బాగుంది కదా, అమ్మమ్మ మంచి డ్రెస్ పంపించింది కదా కదా. అయ్
సో రాహుల్ బాబు అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే మేమందరం రెడీ అయిపోయి సో టెంపుల్కి అయితే వచ్చాము దర్శనం చేసుకొని. మళ్ళీ ఈరోజు అయితే చిటితల్లికి పోగులు కట్ చేయించాలి, ఎందుకంటే తన చెవు నుంచి మేము ఊరు నుంచి వచ్చిన తర్వాత కూడా చెవు నుంచి అట్లే బ్లడ్ ఆగట్లేదు, అట్లే కారుతూనే ఉంది దానికి.
ఆడేమైంది? ఇంకా ఓపెన్ చేయలే.
సో పోగులు కుట్టించాం కదా, ఆ పోగులు కొంచెం కింద దారం వచ్చింది ఇంటి దగ్గర పోగుల్లో, అది కొంచెం కట్ అయినది ఉంది. సో ఆ కట్ అయిన చోటు నుంచి రక్తం అట్లే వస్తుంది. సో అందుకనే దాని పోగులు కట్ చేపించడమే బెటర్ అని సో పోగులు అయితే తీసేస్తున్నాము. పాపం దానికి ఎంత పెయిన్ వస్తుందో కదా అంత చిన్న పిల్ల. చిటితల్లి అయితే పోగులు కట్ చేయించుకొని వచ్చిన తర్వాత అయితే డిన్నర్కి ఈడే బయటే చేసుకున్నాము. సో చిటితల్లికి పోగులు లేవు చూసిందా, ఎప్పుడు హ్యాపీగా ఉండి ఉంటుంది. తనైతే హ్యాపీగా క్యారెట్ తీసుకొని తినేస్తుంది చిటితల్లి. యాక్చువల్గా అయితే తనకు అక్కడ నిద్ర వస్తుంది, సో ఆ నిద్రలో కూడా క్యారెట్ తినేస్తుంది తనైతే. సో రాహుల్ అయితే అడుగుతూనే ఉన్నాడు, చిటితల్లి బర్త్డేకి అయితే నేను కేక్ కట్ చేస్తాను, నా బర్త్డేకి చేయరా చేయరా కేక్ కట్ చేయరా పొద్దున్నుంచి అడుగుతూనే ఉన్నాడు, మమ్మీ కేక్ కట్ చేయరా అంటే. సో లాస్ట్కి అయితే ఇక్కడ రెస్టారెంట్ తీసుకొచ్చి వాడిని తినిపించి హ్యాపీగా కేక్ కట్ చేసుకున్నాడు వాడు. వాడు హ్యాపీ అప్పుడు హ్యాపీగా ఉండి ఉంటాడు. పొద్దున్నుంచి వాడు చిటితల్లి బర్త్డే అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాడు cake cake cake. Actually Chittithalli birthday కూడా కేక్ వాడే కట్ చేసిండు, అయినా సరే వాడి బర్త్డే కేక్ వాడే కట్ చేయాలట. రాహుల్ చూసిరా కేక్ కట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. చిన్న కేక్ అయినా సరే బర్త్డే రోజు మాత్రం వాడు కట్ చేసుకోవాలి. వాడు చూసిరా వాడి ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉందో. అమ్మయ్య మొత్తానికి అయితే మా రాహుల్ అనుకున్నట్టు కేక్ అయితే కట్ చేసుకున్నాడు. ఇప్పుడు ఫుల్ హ్యాపీగా ఉన్నాడు.
సో ఇక్కడ వచ్చేసి నేను వీడియో తీస్తుంటే మనకి కనిపిస్తలేదు, ఎక్కడ ఉన్నావని అడిగితే తన అన్న లేచి చూపిస్తుంది నేను ఇక్కడే ఉన్నానని. కేక్ కట్ చేయమంటే దాన్ని ఎలా కట్ చేసిండంటే కేకు తినడానికి కూడా పనికి రాకుండా కట్ చేసిండు మా రాహుల్. సో మొత్తానికి ముక్కలు ముక్కలుగా చేసి పడేసిండు కేక్ని అయితే.
జో వైష్ణవ్ ఉందా ఇక్కడ? నేను లెంకుంటున్నా దాన్ని. ఆ. ఏ తుడుచుకోరా, ఏం కాదు.
నువ్వు కూడా పెట్టాలి.
సో డిన్నర్ చేసేసుకుని అయితే ఇంటికైతే వచ్చేసినాము. రాహుల్ బాబు కూడా కేక్ కట్ చేసుకున్నాడు కదా, వాడైతే ఫుల్ హ్యాపీ. సో గిఫ్ట్స్ తీసుకున్నాను నేను వాళ్ళ కోసం అని. సో అదైతే అక్కడ తీసుకెళ్ళలేదు నేను. సో వాళ్ళకి ఎక్కడున్న గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేయాలి కదా. ఇంతకు నేను ఏం గిఫ్ట్ తీసుకొని ఉంటాను నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling.